హాయ్ అండి, welcome to Nivanya kitchen. ఈరోజు మన ఛానల్లో గులాబ్ జామున్ స్వీట్ రెసిపీ అండి. ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా చేయాలి ఏంటనేది వీడియోలో చూపిస్తాను, చూసేయండి. అయితే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ముందుగా మార్కెట్లో దొరికే ఒక గులాబ్ జామున్ ప్యాకెట్ తీసుకొచ్చుకొని ఇలా కొంచెం కొంచెంగా పాలు వేసుకుంటూ పిండిని అనేది కలుపుకోవాలి. చూడండి, పాలు ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా ఎన్నైతే సరిపోతాయో అంతవరకు వేసుకొని కలుపుకోండి. తర్వాత చేతికి కాస్త నెయ్యి రాసుకొని ఇలా కలిపితే మన చేతికి అనేది పిండి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. దీనిని ఇప్పుడు ఒక 10 నిమిషాలు మనం పక్కన పెట్టేసుకుందాం. తర్వాత షుగర్ సిరప్ కోసం నేను ఒక కప్పున్నర వరకు షుగర్ తీసుకున్నాను. 2 కప్పుల వరకు వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇలా చూపిస్తున్నట్టుగా పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇలా ఒత్తుకుంటూ బాల్స్ చేసుకోవాలి. బాల్స్ చేసుకునేటప్పుడు పిండిని బాగా ప్రెస్ చేసుకుంటూ చేసుకోండి, అప్పుడే బాల్స్ అనేది విరగకుండా వస్తాయి. బాల్స్ అనేది పగుళ్ళు వస్తే మనం డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఇంకెక్కువ పగుళ్ళు వస్తాయండి. సో ఏ విధమైన పగుళ్ళు లేకుండా చేయండి. తర్వాత షుగర్ సిరప్ అనేది మనం మరిగించుకుందాం. షుగర్ సిరప్ మరిగించేలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్క బాల్ వేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాల్స్ అన్నీ మనం డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్టుగా మంచి కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు షుగర్ సిరప్ కూడా బాగా మరిగిపోతుంది. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని, పాకం అనేది అవసరం లేదండి, కొంచెం మరిగితే సరిపోతుంది. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని షుగర్ సిరప్లో మనం డీప్ ఫ్రై చేసుకున్న పెట్టుకున్న గులాబ్ జామున్ బాల్స్ అనేది వేసుకోవాలి. పైనుండి బాదం, కాజు, డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకున్నానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా మధ్యలో తగులుతుంటే బాగుంటుందని వేసాను. చూడండి, తర్వాత ఒక 10 మినిట్స్ ఆగి మనం డిష్ అవుట్ చేసుకుంటే ఎంతో రుచికరమైన గులాబ్ జామున్ అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్.